అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక శుభవార్త అయితే అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా మరి ఈరోజు మీ యొక్క ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. వారు ఈర్ష్యతోటి మీ మీద నరదృష్టి పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ కొంతమంది మీకు ఈరోజు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి మీ సాయం కోరడం కూడా జరుగుతుంది. ఈరోజు మీకు చూసినట్లయితే కనుక చాలా లాభం అయితే వ్యాపారంలో కలగబోతుంది. మీరు మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా ఈరోజు మీరు సఫలీకృతం అవుతారు. మీడియా రంగాల వారితో జాగ్రత్తగా ఉండాలి. దినచర్యలో ఈరోజు యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రము సమస్యలను చక్కగా పరిష్కరించుకుంటారు. విదేశాలకు వెళ్ళడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉన్న ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఇక ఈరోజు నష్టం కలగకుండా ఈరోజు మీరు కనుక నుదుటిపైన తెలుపు చందనం తిలకం వర్తించుకోవడం ద్వారా మరియు ఆ నల్ల ఆవాలను ఇంట్లో మొత్తం కూడా చిలకరించడం ద్వారా దోష నివారణ జరిగి అంతా కూడా శుభప్రదంగా పనులన్నీ కూడా జరిగిపోతాయి. ఒక వార్త మీకు మీలో విశ్వాసాన్ని అయితే పెంచుతుంది. సంతానం కూడా వృద్ధికి సంతాన వృద్ధికి అవకాశాలు కూడా పెరుగుతాయి. ఎవరి మీద కూడా ఈరోజు మీరు ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోకూడదు. ఎవరి విషయాలను కూడా ఈరోజు బయట పెట్టకండి, మనసులోనే ఉంచుకోండి. ఈరోజు మీకు నమ్మకం అనేది చాలా అవసరము. మీ మీద మీకు నమ్మకము మరియు విశ్వాసం పెంచుకోవడం ద్వారా మీ పనులు పూర్తవుతాయి. ప్రేమ వ్యవహారాలలో భిన్న అభిప్రాయాలు కూడా ఉంటాయి. తొందరపడి ఎవరి ఎవరికి కూడా వాగ్దానాలు మాత్రం చేయకండి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా మరి ఆత్మవిశ్వాసంతో పనులు చేయడం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. మరియు ఈరోజు ఎవరితో మాట్లాడేటప్పుడు కూడా మృదువుగా ప్రేమగా మాట్లాడాలి. మరియు ఇలా చేయటం వల్ల మాత్రమే ఆరోగ్యం అనేది మెరుగుదల అనేది రావడం జరుగుతుంది. మరియు పనులు కూడా పూర్తవుతాయి. కోపం రాకుండా చూసుకోవాలి. కోపాన్ని దరిచేరనివ్వకుండా చూసుకోండి, లేకపోతే మాత్రం గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీవితంలో కొన్ని మార్పులు కూడా సంభవించే అవకాశాలు కను అకస్మాత్తుగా ఒక వార్త కుటుంబం అంతటికి కూడా ఒక శుభవార్తను అందజేసి మంచి వాతావరణాన్ని మార్చిస్తుంది. కుటుంబంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుపుతారు. ఈరోజు కోపం అనేది మీకు తగదు. ఇక మనసు కలత చెందుతుంది. కోపం కారణంగా భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు విద్యకు సంబంధించినటువంటి పనుల విషయంలో కూడా చాలా జాగ్రత్త అయితే మీరు తీసుకోవాలి. మనసులో ఉన్నటువంటి సంతోషం కూడా ఈరోజు బయటకు వ్యక్తపరచడానికి ఈరోజు బహుమతులను ఇచ్చిపుచ్చుకోవడం అనేది జరుగుతుంది. మంచి కార్యక్రమాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యకు సంబంధించిన పనుల విజయం అయితే సాధిస్తారు. ఈరోజు మానసికంగా ప్రశాంతతగా ఉండేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఆత్మవిశ్వాసం చాలా అవసరమవుతుంది. ఈరోజు రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక కళల పట్ల, సంగీతం పట్ల ఆసక్తి కూడా వీరిలో పెరిగిపోతుంది. వ్యాపారంలో కూడా జాగ్రత్తలు వహించాలి. పోటీతత్వం అనేది పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక జీవిత భాగస్వామితోటి మంచి ప్రవర్తనను కొనసాగించాలి. సాయంత్రం పూట భార్య పిల్లలతోటి సాయ మంచి సమయం గడిపే అవకాశాలు లభిస్తాయి. విందు వినోదాలకు హాజరవుతారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఈ రోజు రాశి వారు అధికారుల నుంచి మద్దతు కూడా వారు పొందగలుగుతారు. ఆదాయం పెరగడంతో పాటు పనిచేసే కార్యాలయం మారుతుంది. చదువుపై ఆసక్తి విద్యార్థిని విద్యార్థులకు పెరిగిపోతుంది. ఈ రోజు చేసే ప్రతి పని మీద కూడా పెద్దల యొక్క ఆశీర్వాదాలు కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం వలన మంచి జరుగుతుంది. దోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగించడానికి అన్నదానం చేయాలి. మరియు బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య పదిహేను మరియు లక్కీ కలర్ అయితే మరి మెరూన్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.